కాంగ్రెస్ పార్టీకి ఒక్క సీటు కూడా, లోక్సభ సీటు కూడా ఏపీలో ఇవ్వలేదు. అంటే అర్థం ys sharmila గెలవడం లేదు అనేటువంటి ఒక అంచనా కనిపిస్తుంది. ys sharmila ఇక్కడ గెలిచేటువంటి పరిస్థితి లేదు. ఆ దీన్ని ఎలా చూడాల్సి ఉంటుంది? షర్మిల చాలా తీవ్రంగా పోరాడారు. అలాగే కాంగ్రెస్ పార్టీకి షర్మిల వచ్చిన తర్వాత vote bank last time one point two one point three ఉన్నటువంటి vote bank three point three వరకు కనిపిస్తుంది లోక్సభ ఎన్నికల్లో. అంటే ఓటు షేర్ బాగా పెరిగింది. అఫ్ కోర్స్ అదంతా కూడా వైఎస్ఆర్సీపీని డ్యామేజ్ చేసేటువంటి పరిస్థితి ఉంటుంది. బట్ షర్మిల లాస్ట్ మైల్ దాటలేకపోయారా? So Y S Vivekananda Reddy murder issue base చేసుకొని ఆవిడ తను తన సోదరుడికి వ్యతిరేకంగా వెళ్ళారు, జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా వెళ్ళారు. వైఎస్ వివేకానంద రెడ్డి మర్డర్ ఇష్యూనే ప్రధానమైనటువంటి అంశం. మా కుటుంబంలో అన్యాయం జరిగింది కాబట్టి కుటుంబంలో అన్యాయం మీద తను పోరాడుతున్నానని చెప్పి ఆవిడ ఎలక్షన్కి వెళ్ళారు. మరి పబ్లిక్, కడప పబ్లిక్ దాన్ని ఎలా తీసుకున్నారు? ఎందుకంటే వైఎస్ఆర్సీపీ చాలా స్ట్రాంగ్ అక్కడ కడపలో, చాలా చాలా స్ట్రాంగ్, మొత్తం జిల్లా మొత్తం కూడా స్ట్రాంగ్. అలాంటి చోట్ల అదే కుటుంబంలో వచ్చినటువంటి షర్మిలను పబ్లిక్ యాక్సెప్ట్ చేయలేదా, లేకపోతే చివరి వరకు వెళ్ళి ఆగిపోయారా?
ఒకటి, కాంగ్రెస్ నేరేటివ్తో షర్మిల ఎలక్షన్స్కి అయితే వెళ్ళలేదు. ఆమె తన కుటుంబంలో జరిగిన అన్యాయం అంటూ ఆవిడ చెప్పుకుంటూ ఉన్నారు. దానికి సంబంధించిన పోరాడుతున్నాను. ముఖ్యంగా వైఎస్ అవినాష్ రెడ్డిని ఓడించడము, వైఎస్ జగన్మోహన్ రెడ్డిని ఓడించడము, అలాగే తన తన బాబాయ్ వివేక హత్యకు సంబంధించి న్యాయం జరగడం, వీటికి సంబంధించి ఆవిడ ప్రధానమైన నేరేటివ్ తీసుకున్నారు కడప ఎన్నికలకు సంబంధించి. సో ఆ యాంగిల్లోనే దాన్ని చూడాల్సి ఉంటుంది. అక్కడ నిజంగా ఒకవేళ ఆవిడ ఓడిపోయి ఆ రాష్ట్రంలో వైసీపీ కూడా అధికారం కోల్పోతే షర్మిల గెలిచినట్టే ఆవిడ పాయింట్ ఆఫ్ వ్యూలో. ఆవిడ మెయిన్ జగన్మోహన్ రెడ్డిని ఓడించిందని ఆవిడ ఎక్కువగా మాట్లాడినట్టు కూడా కనపడుతుంది, తనకు ఓటేయడం ఓటేయండి అని అనడం కంటే కూడా. సో అయితే ఒక్కటి మొత్తం కాంగ్రెస్ ఆ రాష్ట్రం అంతా కలిపి ఒకే విధమైన యాంగిల్లోనే ఈ సర్వే సంస్థలను కూడా లెక్కలో తీసుకున్నాయేమో అనిపిస్తుంది. ఎందుకంటే అందుకనే ఎక్కడ కూడా ఒక్క సీట్ కూడా రాదన్నట్టు చెప్పాయి. కానీ కడపలో ఒక్క సీట్ని మనం పరిగణలో తీసుకుంటే లోక్సభ పరంగా ఆమె ఇంపాక్ట్ అయితే ఖచ్చితంగా ఉండే ఛాన్స్ ఎక్కువ కనబడుతుంది. షర్మిల గెలిచినా అది కూటమి లెక్కలోకి వేసేస్తున్నారా, వాళ్ళు ఇండైరెక్ట్ కలుస్తున్నారని అభిప్రాయానికి వచ్చేసారా అనిపిస్తుంది. సో ఆ ఒక్క విషయంలో, ఆ ఒక్క సీటు విషయంలో మాత్రం క్లారిటీ ఖచ్చితంగా రావాల్సి ఉంది. షర్మిల అంటే ఆ ఓట్ షేర్ అయితే ఖచ్చితంగా పెరిగింది. ఆవిడ వచ్చిన తర్వాత ఆవిడ రాకముందుకి తేడా అయితే ఖచ్చితంగా ఉంది కాంగ్రెస్ పార్టీలో, అందులో ఎలాంటి డౌట్ లేదు. ఎంతో కొంత ఇంపాక్ట్ చూపిస్తారనే ఉన్న రాష్ట్ర ఫలితాల మీద. అయితే వాళ్ళకి ముందు అన్నిటికంటే ముఖ్యంగా ఉనికిని కాపాడుకోవాలి, వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అనేది దిగిపోవాలనేది వాళ్ళ ఆశ. ఎందుకంటే దాంట్లో వాళ్ళ ఇండైరెక్ట్ ప్లాన్ ఏంటంటే, ఒకవేళ వైసీపీ కనుక అధికారం కోల్పోతే, అలా కనుక జరిగితే వైసీపీ నుంచి వైసీపీ అధికారం కోల్పోతే బయటికి వెళ్ళే వాళ్ళందరూ ఎక్కడికి వెళ్ళాలి? వాళ్ళకు వాళ్ళలో కొంతమంది తీవ్రమైన ఆరోపణలు లేకపోతే విమర్శలు చేశారు చంద్రబాబు మీద లేదా పవన్ కళ్యాణ్ మీద, వాళ్ళు అటువైపు వెళ్ళలేరు. అలాంటి వాళ్ళకి మిగిలిన ఏకైక ఆప్షన్ రాజకీయంగా ఖచ్చితంగా కాంగ్రెస్ మాత్రమే. అక్కడ కాంగ్రెస్ ని బ బలోపేతం చేసే యాంగిల్లో వాళ్ళు ఆలోచించారు. వాళ్ళ స్ట్రాటజీ కూడా అదే.
సో వాళ్ళ వాళ్ళ మెయిన్ లక్ష్యం ఏంటంటే ప్రస్తుతం ఈ ఎలక్షన్ సంబంధించిన వరకు కూడా తాము సీట్లు తెచ్చుకోవడం కంటే కూడా ఒక లేదా తాము సీట్లు తెచ్చుకోవడం ఎంత ఇంపార్టెంటో అంతకంటే ఎక్కువ ఇంపార్టెంట్ వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అనేది దిగిపోవడం. ఆ యాంగిల్లోనే వాళ్ళు ఎక్కువగా దృష్టి పెట్టి ఫైట్ చేస్తారు కాబట్టి.
కానీ అసెంబ్లీ కన్నా కూడా కడప పార్లమెంట్ అనేది వాళ్ళు చాలా, ఎందుకు అంటే డైరెక్ట్ గా కడప పార్లమెంట్ కొడితే వాళ్ళ అన్నకు సంబంధించి వాళ్ళ అన్నయ్యకు ఒక సమాధానం ఇచ్చినట్లు ఉంటుంది అనేటువంటి వాళ్ళు ఆలోచించారు. అసెంబ్లీలో వేరే చోట వచ్చినా రాకపోయినా అట్లీస్ట్ వైఎస్ ఫ్యామిలీ దాదాపుగా సెవెంటీ ఎయిట్ నుంచి కూడా పార్లమెంటు అండ్ అసెంబ్లీ మొత్తం పది సార్లు పది సార్లు ఎలక్షన్ జరిగితే పార్లమెంటుకి కడపకి మొత్తం వైఎస్ ఫ్యామిలీ ఉన్నారు పది సార్లు కూడా. ఇప్పుడు ఇప్పుడున్న ఆయన కూడా వాళ్ళ ఫ్యామిలీ మెంబరే, ఎక్స్టెండెడ్ ఫ్యామిలీ మెంబర్. సో పది సార్లు ఎలక్షన్ జరిగితే పది సార్లు కడప ఎలక్షన్ జరిగితే వైఎస్ ఫ్యామిలీ ఉంది. తాను కూడా వైఎస్ ఫ్యామిలీ మెంబరే కాబట్టి ఆ ప్రభావం ఉంటుంది, అది జగన్మోహన్ రెడ్డికి సమాధానం అవుద్ది అని వాళ్ళు ఊహించారు. బట్ ఆ పరిస్థితి అయితే కనిపించట్లేదు. జగన్మోహన్ రెడ్డి ఓడిపోవాలని కోరుకోవడం కూడా ఒక ఒక ఫ్యాక్టరే. బట్ నేరుగా వాళ్ళ మెయిన్ టార్గెట్ అవినాష్ రెడ్డి కదా, అవినాష్ రెడ్డి అనే వ్యక్తిని ఓడించాలనేది ఉంది. బట్ ఓటర్ల సర్వేలో మరి అవినాష్ రెడ్డిని అవినాష్ రెడ్డి కాకుండా షర్మిల ఓట్లు చీల్చడం వల్ల టీడీపీ గెలుస్తుందా అనేటువంటి పరిస్థితి అయితే కనిపించట్లేదు. కడపలో టీడీపీ గెలిచి పార్లమెంట్ స్థానాన్ని గెలుచుకునేటువంటి ఊపు అయితే కనిపించలేదు కడపకు సంబంధించి. బహుశా మళ్ళీ అక్కడ అవినాష్ రెడ్డి గెలిచేటువంటి అవకాశం ఉందా? ఒకవేళ షర్మిల మన సర్వే ఏబీపీసీ ఓటర్ సర్వే ప్రకారం చూసుకున్నట్లయితే కాంగ్రెస్ ఎలాగూ రావట్లేదు. కాంగ్రెస్ ఎలాగూ రాని పక్షంలో ఇరవై ఐదుకి ఇరవై ఐదు వచ్చేటువంటి ఉన్నటువంటి ఒక సినారియో కూడా ఇచ్చినప్పుడు అక్కడ ఖచ్చితంగా గెలవాల్సింది టీడీపీ. మరి టీడీపీ గెలుస్తే గెలిచే పరిస్థితి ఉంటుంది కడపలో? ఎందుకు అంటే నేను కడప వెళ్ళినప్పుడు కానీ అక్కడ కడప వెళ్ళినప్పుడు చూసింది ఏంటంటే కమలాపురం, కడప అర్బను, మైదుకూరు, ప్రొద్దుటూరు ఇలాంటి చోట్ల చాలా టైట్ ఫైట్ జరిగింది. చాలా ఎలక్షన్ చాలా టైట్ గా జరిగింది కడపలో,
జమ జమ్మలమడుగు కూడా
జమ్మలమడుగు, ఈ ఐదు చోట్ల కూడా ఈ ఐదు చోట్ల ఎలక్షన్ చాలా చాలా టైట్ ఫైట్ జరిగింది. అంటే కొన్ని చోట్ల టీడీపీ అసెంబ్లీ గెలుచుకుంటే గనక పార్లమెంట్ కూడా ఛాన్స్ ఉండేటువంటి అవకాశం ఉందా? అంటే ఏబీపీ సి ఓటర్ వచ్చేటువంటి సినారియోలో ఎలాగో షర్మిల గెలవదు కాబట్టి కడప పార్లమెంటు స్థానాన్ని టీడీపీ గెలుచుకోవడానికి అవకాశం ఉంటుందా? ఓట్లు మొత్తం చీలిపోతాయి, వీళ్ళిద్దరి మధ్య ఓట్లు చీలిపోతాయి.
ఛాన్సెస్ ఉన్నాయి. బట్ ఎందుకంటే ఛాన్సెస్ ఉన్నాయి కాకపోతే షర్మిలను కూడా మనం తక్కువ తీసుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఖచ్చితంగా సెంటిమెంట్ అయితే అక్కడ వర్కౌట్ అయితే అయిందని అక్కడ ఉన్నటువంటి లోకల్ జనం అయితే చెప్పారు ఆ తర్వాత.
అవును అవును అవును
సో బహుశా ఈ సర్వే చేసే టైంలో అంటే అవినాష్ రెడ్డి వైసీపీ కాబట్టి అవతల వైపు ఉన్న వాళ్ళందరూ కూడా టీడీపీ కూటమి లెక్కేదో షర్మిల ఓటమినే మనం ఇప్పుడే లెక్కల్లోకి వేసుకోలేము అది. ఎందుకంటే ఖచ్చితంగా దాని అంటే అక్కడ ఇంపాక్ట్ అయితే ఉండే అవకాశం ఉంది కాంగ్రెస్ పార్టీకి సంబంధించి, ఎస్పెషల్లీ షర్మిలకి సంబంధించి. ముఖ్యంగా లేడీస్ లో సెంటిమెంట్ వర్కౌట్ అయింది అయిందనే ఫీలింగ్ చాలా ఎక్కువగా వినబడుతుంది అక్కడ ఎలక్షన్ అయిన తర్వాత కూడా, పోలింగ్ అయిన తర్వాత కూడా చాలా ఎక్కువగా కనబడింది. వైఎస్ బిడ్డ వైఎస్ రాజారెడ్డి లేరు, వైఎస్ రాజశేఖర రెడ్డి లేరు, వైఎస్ వివేకా లేరు. సో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఉన్న ఆయన పులివెందుల ఎమ్మెల్యేకి మాత్రమే అక్కడ పరిమితం. కాబట్టి కడప సీట్ అనేది వైఎస్ ఫ్యామిలీ డైరెక్ట్ ఫ్యామిలీకే ఉండాలి అనేది వాళ్ళు గెలిచే ఛాన్స్ అయితే ఇప్పటికీ కూడా కడపలో లేకపోలేదు ఎంపీగా. అందుకు సంబంధించినటువంటి ఆ నెరేటివ్స్ ఎక్కువ వినపడుతున్నాయి. సో అక్కడ ఇరవై నుంచి ఇరవై సీట్లు, ఇరవై ఒకటి నుంచి ఇరవై సీట్లు కనుక ఈ కూటమి వచ్చేస్తుందంటే ఇండైరెక్ట్ గా వీళ్ళకి తెలియకుండానే అందులో షర్మిలను కూడా కలిపేశారన్న అభిప్రాయం కూడా లేకపోలేదు. సో ఆ ఒక్క సీట్ విషయంలో ఖచ్చితంగా టీడీపీ గెలిచి
ఇది జరగదు కదా. ఆ, ఆ.
టీడీపీ గెలిచి అవినాష్ రెడ్డి షర్మిల ఇద్దరు ఓడిపోవడం అనేది జరిగే సినారియో కనిపించట్లేదు అసలు.